గ్రామాల్లో పోపుల పెట్టెలో డబ్బు, బియ్యం, వడ్ల సంచుల్లో బంగారం వంటి విలువైన వస్తువులు దాచిపెడతారు. అయితే ఆ అలవాటే ఓ వృద్ధురాలని కంగారు పెట్టించింది. బంగారు ఆభరణాలు దాచిపెట్టిన బియ్యం సంచిని అమ్మేయగా చివరకు లభించడంతో ఊపిరి పీల్చుకుంది. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం సముద్రాలకు చెందిన కట్ల సోమలక్ష్మి అనే వృద్ధురాలు రేషన్ బియ్యమున్న సంచిలో 5 తులాల బంగారు ఆభరణం దాచిపెట్టింది. ఆ బియ్యం సంచిని ఓ వ్యక్తికి విక్రయించింది. బంగారం దాచుకున్న సంచి వేరే ఉందని భావించింది. అయితే ఇంట్లో ఉన్న సంచిలో చూడగా బంగారం కనిపించలేదు. బంగారం దాచిన సంచిని విక్రయించినట్లు గుర్తించి లబోదిబోమంటూ విషయం కుటుంబ సభ్యులకు చెప్పింది. బియ్యం కొనుగోలు చేసిన వ్యక్తి మరుసటి రోజు మళ్లీ గ్రామానికి రాగా అతనికి విషయం చెప్పారు. అయితే కొనుగోలు చేసిన బియ్యం మొత్తం గ్రామంలోనే ఉంచినట్లు చెప్పాడు. కుటుంబ సభ్యులు ఆ సంచుల్లో వెతకగా బంగారం దొరికింది. దీంతో ఓ రోజంతా బంగారం పోయిందని ఆందోళన చెందిన వృద్ధురాలు సోమలక్ష్మి ఊపిరి పీల్చుకుంది. సంచుల్లో డబ్బులు, బంగారం దాచుకునేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిందే మరి.